చెప్పండి మేడం.
కొద్దిగా ఇటు మేడం, కొద్దిగా కొద్దిగా ఇటు.
అవన్నీ సీజ్ చేసిన.
మేము ఇక్కడికి రీసెంట్గా వచ్చాము. సో మీరే ఫస్ట్ కంప్లైంట్ ఇచ్చారు జడ్చర్ల నుంచి. వెళ్దాం ఈరోజు అన్నీ చూద్దాం.
ఆల్ఫా హోటల్ అని రీసెంట్గా
ఆ, నీలిమా ఫుడ్ ఇన్స్పెక్టర్ మహబూబ్ నగర్ అండి. ఆ, గత రాత్రి ఆ, జడ్చర్ల పిఎస్లో కంప్లైంట్ ఇచ్చిన కంప్లైంట్ ఆధారం చేసుకొని మేము ఈరోజు లక్ష్మీ ఆ, బెంగళూరు అయ్యంగార్ బేకరీకి రావడం జరిగింది. ఇక్కడ తనిఖీ చేయడం జరిగింది. ఆ, కొన్ని ఆ, పరిశుభ్రత పాటించడం లేదు, అలాగే ఎక్స్పైరీ సామాను కూడా యూస్ చేస్తున్నారు వీళ్ళు. నెక్స్ట్ అదేదైతే కర్రీ పఫ్ ఉన్నదో అది కూడా మేము శాంపుల్ తీసుకొని ల్యాబ్కి పంపించాము. ఆ, దాని రిపోర్ట్ ఆధారంగా వాళ్ళ మీద చర్యలు ఉంటాయి. నెక్స్ట్ వీళ్ళు ఆ, పరిశుభ్రత పాటించని కారణంగా వీరిపైన చర్యలు తీసుకుంటామండి. నెక్స్ట్ వీరికి ఫుడ్ లైసెన్స్ కూడా లేదండి. ఆ, లేకపోవడం వల్ల వీరు అది తీసుకోవడానికి మేము నోటీస్ ఇచ్చాము.
అంటే ఎటువంటి యాక్షన్స్ తీసుకో?
ఫుడ్ లైసెన్స్ లేకుండా నడిపిస్తున్నారు కదా, ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
అవును, నడిపిస్తున్నాం. వీరికి నోటీస్ పీరియడ్ ఏడు రోజులు ఉంటుందండి. ఆ నోటీస్ పీరియడ్ అయిపోయిన తర్వాత వీళ్ళ మీద యాక్షన్ ఉంటుంది. తీసుకోకుంటే అంతలోపు వాళ్ళు తీసుకుంటే ప్రాబ్లం లేదు.
ఆ, చాలా హోటళ్ళల్లో
ఇప్పటి వరకు తీసుకులేరు కదా, దానికోసం ఏమైనా ఉంటుందా యాక్షన్?
దాని గురించి ఏం లేదు.
చాలా హోటళ్ళల్లో రాత్రిపూట వండిన
మేము తనిఖీ చేస్తున్నామండి. దాదాపు అన్ని హోటల్స్ మహబూబ్ నగర్లో కూడా ఇక్కడ కూడా తనిఖీ చేస్తున్నాము. వాటిలో మాకేమైనా తప్పు జరిగినట్టు తేలితే మేము వాళ్ళ మీద క- ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం.
ఒక్కసారి వండిన భోజనాన్ని ఫ్రిడ్జ్లో పెట్టి తీసి మళ్ళీ రీహీట్ చేసి ఇస్తున్నారు. నేను చెప్పే కంప్లైంట్ మీరు క్లారిటీగా అర్థం చేసుకో. హైవే మీద కొన్ని వందల హోటల్స్ ఉన్నాయి. ఇప్పుడు సామూహికంగా అందరం కలిసి వెళ్తాం.